అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. పాపభారం ఈ కథని గురించి తెలుసుకుందాం. గంగలో స్నానమాచరిస్తున్న లక్షలాది మందిని చూసిన ఒక ఋషికి ఒక సందేహం వచ్చింది. వెంటనే గంగానదినే అడిగాడట, అమ్మా, ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునగలు వేస్తున్నారు, వారి వారి పాపం వదిలేస్తున్నారు. మరి ఇందరి ఇంత పాపభారం ఎలా మోస్తున్నావు తల్లి అని. అందుకు ఆ తల్లి అన్నదట, నాయనా, నేనెక్కడ ఆ పాపభారం మోస్తున్నాను? అవి అన్నీ తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలో కలిపేస్తున్నాను అని బదులిచ్చిందట ఆ గంగాదేవి. అయ్యో, అన్ని పుణ్యనదులు ఇంతే కదా, పాపాలన్నీ సముద్రంలోనే కలిపేస్తే పాపం ఆ సముద్రుడు ఎలా భరిస్తున్నాడో అనుకుని సముద్రాన్నే అడిగాడట, ఎలా మోస్తున్నావు ఈ పాపభారాన్ని అని. దానికి ఆ సముద్రుడు, నేనెక్కడ భరిస్తున్నాను? ఆ పాపాలను వెంట వెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాలలోకి పంపిస్తున్నాను అని బదులు ఇచ్చాడట. అరే, ఎంతో తేలికగా కదిలిపోయే మేఘాలకి ఎంత కష్టం వచ్చింది అని అనుకుంటూ, ఓ మేఘ మాలికల్లారా, ఎలా భరిస్తున్నారు ఈ పాపభారాన్ని అని అడుగగా ఆ మేఘాలు పకపకా నవ్వి, మేమెక్కడ భరిస్తున్నాం, ఎప్పటికప్పుడే మీ మీదే కురిపించేస్తున్నాం వర్షం రూపేణ అని బదులిచ్చాయి. ఓహో, ఆ పాపాలన్నీ మన మీద పడి మనమే అనుభవిస్తున్నామన్నమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా కర్మ ఫలితాలని వదిలించుకోలేము అని గ్రహించాడు అక్కడ స్నానమాచరిస్తున్న ఆ ఋషి. ఇదం తీర్థమిదం తీర్థం భ్రమంతి తామసా జనాః ఆత్మతీర్థం నజానంతి కథం మోక్షః శృణు ప్రియే. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించిన శ్లోకమిది. ఈ తీర్థంలో స్నానమాచరించిన పుణ్యం కలుగుతుంది, ఆ తీర్థంలో స్నానమాచరించిన పుణ్యం కలుగుతుంది అని తీర్థ స్నానమునకై పరుగులెత్తెడు మానవులు భ్రమకు లోబడినవారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానమాచరించని వారికి మోక్షం ఏ విధంగా కలుగుతుంది అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. కర్మ కర్మణ నశ్యతి కర్మ అంటే కర్మ అనేది కర్మతోనే నశిస్తుంది.